Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గ్రీన్ మ్యాంగోతో ఐస్ క్రీమ్ని పిల్లలు కూడా చేసేటంత ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. అది ఎంత ఈజీగా ప్రిపేర్ చేయొచ్చో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ సీజన్లో మనకు మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకోండి. దానికోసం ఒక మ్యాంగో తీసుకోండి, దాన్ని నీట్గా కడిగేసేయండి. ఇలా పొట్టు పైన పీల్ మొత్తం తీసేసేయండి. తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలని మిక్సీ జార్లోకి వేసుకోండి. నాకు ఈ మామిడికాయ ముక్కలు ఒక కప్పు వరకు వచ్చాయి. ఇప్పుడు పుదీనా రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. నీట్గా కడిగేసి వేసుకోండి. ఇందులోకి ఒక సగం చెంచా బ్లాక్ సాల్ట్ వేసుకోండి. మీ దగ్గర బ్లాక్ సాల్ట్ లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. దీంట్లోకి ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోండి. మీరు రెండు కప్పుల వాటర్ ఒకేసారి అయినా వేసుకోండి. ఒక కప్పు వాటర్ వేసి మిక్సీ పట్టిన తర్వాత ఇంకో కప్పు వాటర్ను వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా సన్నగా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని స్టెయినర్తో కన్నా ఒక క్లాత్తో వడపోసుకుంటే మనకు చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది జ్యూస్ అనేది. స్టెయినర్ కన్నా క్లాత్ని యూజ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత క్లాత్ నుంచి రసం మొత్తం ఇలా వచ్చేంత వరకు తీసేసేయండి. ఇలా ప్రెస్ చేస్తూ తీసేసుకోండి. మొత్తం ప్రెస్ చేసిన తర్వాత ఇది వేస్టేజ్ ఉంటుంది కదా, ఇది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకోండి. మ్యాంగో ఒకవేళ పుల్లగా ఉంటే ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల వరకు చక్కెరని వేసుకోండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ముందుగా మిక్సీ పట్టి రెడీగా పెట్టుకున్న జ్యూస్ ఉంది కదా మామిడికాయ జ్యూస్, అది ఇందులో వేసేసేయండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ చక్కెర పాకం చక్కెర మొత్తం కరిగేటంత వరకు కరిగించండి. పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, చక్కెర కరిగితే మనకు సరిపోతుంది. అది స్టవ్ మీద పెట్టకుండా కూడా చేయొచ్చు అని అనుకోకండి, స్టవ్ మీద పెట్టే చేయండి. ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి అది కొంచెం చిక్కదనం వస్తుంది కాబట్టి స్టవ్ పైన కంపల్సరీ పెట్టాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగు పట్టకుండా చూసుకోండి. ఇప్పుడు దీంట్లోకి గ్రీన్ ఫుడ్ కలర్ వేస్తున్నాను నేను. మంచి కలర్ రావడం కోసమని గ్రీన్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఒకవేళ మీకు ఫుడ్ కలర్ నచ్చకపోతే వేయకండి. దీంట్లోకి వెనీలా ఎసెన్స్ మంచి ఫ్లేవర్ కోసం వేస్తున్నాను ఎసెన్స్ని. ఒకవేళ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే వేయకపోయినా పర్లేదు. చక్కెర అన్నీ కరిగిపోయి అన్ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఐస్ క్రీమ్స్ చేసేటప్పుడు స్టిక్స్ అందులో పెడితే పైనకి లేస్తూ ఉంటాయి కదా, తేలుతూ ఉంటాయి కదా. అలా తేలకుండా ఉండడం కోసం ముందుగా వాటర్లో వేసేసి పెట్టుకోండి ఐస్ క్రీమ్ స్టిక్స్ని. జ్యూస్ మొత్తం ఇలా మౌల్స్లోకి వేసేసి క్యాప్ పెట్టేసి ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టేసేయండి. పెట్టేసి ఎయిట్ టు టెన్ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చూడండి, నేను నైట్ మొత్తం పెట్టేశాను. నెక్స్ట్ డే చూపిస్తున్నాను చూడండి, ఐస్ లాగా అయిపోయింది కదా పైన. మనం ఇలా వాటర్లో పెట్టి తీస్తే మౌల్స్లో నుండి మనకు చాలా ఈజీగా ఊడి వచ్చేస్తాయి. కొంచెం ఇలా వాటర్లో పెట్టేసి తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఐస్ క్రీమ్ మౌల్స్ లేకపోతే గ్లాసులు ఉంటాయి కదా, స్టీల్ గ్లాసెస్ ఉంటాయి కదా, అందులో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. ఏదైనా కవర్తో ప్యాక్ చేసేసుకొని ఇలా స్టిక్ పెట్టేసుకొని కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, సేమ్ ప్రాసెస్ ఇది కూడా. దీన్ని కూడా కొంచెం వాటర్లో ఇలా పెట్టేసి చేత్తో కొంచెం రబ్ చేసినట్టుగా చేస్తే ఈజీగా ఉడి వచ్చేస్తుంది. సమ్మర్ సీజన్ కాబట్టి పిల్లలు ఎక్కువగా ఐస్ క్రీమ్ అడుగుతుంటారు కాబట్టి ప్రతిసారి బయట కొనాల్సిన అవసరం లేకుండా మీరు ఇంట్లో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే green mango ice cream ready అయిపోయిందండి. చూసారు కదా, పిల్లలు కూడా చేసేటంత ఈజీ ప్రాసెస్. కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం తీయగా, ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.